Hi hello, welcome to my channel Anushanaresh. Today special వచ్చేసి దోసకాయ టమాటా. దానికి కావాల్సిన ఐటమ్స్ని చూసేద్దాం. వీటన్నిటిని నేను ముందుగానే క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక దోసకాయ, 2 పచ్చిమిర్చీలు, 2 టమాటాలను, అలాగే కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీరను కూడా తీసుకున్నాను. వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో దాని ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకుందాం. నేనైతే 2 పావుల ఆయిల్ని అయితే వేసేసుకున్నాను. ఆల్ మిక్స్ పోపు దినుసులను వేసుకున్నాను. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో వేసేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకున్నాను. ముందుగా టమాటాలను వేసుకోండి. ఇవైతే తొందరగా ఉడకవు కాబట్టి ఆయిల్లో బాగా వేయించుకుందాం. టమాటాలను వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. టమాటాలు అలాగే పచ్చిమిర్చి ఒక 50% బాయిల్ అయిన తర్వాత అప్పుడు మనం దోసకాయలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకొని వాటన్నిటిని బాగా మిక్స్ చేసి మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకున్నాను. వీటిని ప్రతి 5 నిమిషాలకు ఒకసారి మిక్స్ చేస్తూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతాయి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయడం వల్ల నా ఛానల్ అనేది ఇంకా ముందుకు వెళ్ళిపోతుంది. మీరు కూడా ఈరోజు ఏం కర్రీ చేశారో కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. ఇప్పుడు మన కర్రీ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకొని దానిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. దోసకాయ ముక్కలను యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. అలాగే సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి మన కర్రీని మిక్స్ చేసుకుంటూనే ఉందాం, లేకపోతే కర్రీ అనేది మాడిపోతుంది. ఈ ప్రాసెస్ మొత్తము స్టవ్ సిమ్లో ఉంచి చేసుకోవాలి. దోసకాయ ముక్కలను ఉడికాయా లేదా ఎలా తెలుసుకోవాలంటే, మనకు కర్రీ ఉడికేటప్పుడు దోసకాయలో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం పోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అలాంటప్పుడు మనకు ఏ వెజిటేబుల్ అయినా సరే, మటన్ అయినా చికెన్ అయినా ఉడికాయని అర్థమవుతుంది. ఇప్పుడు నేను ముందుగా దంచి పెట్టుకున్న వెల్లిపాయలను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకున్నాను. దోసకాయ టమాటా కర్రీలో నేనైతే ఆనియన్ యూస్ చేయలేదు, కావాలనుకునే వాళ్ళు యూస్ చేసుకోవచ్చు, పర్లేదు.
దోసకాయ ముక్కలు ఉడికిపోయాయి. అలాగే ఆయిల్ కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు నేను సరిపడా కారం అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీలో కూర ఉందో దానికి తగినట్లు కారం అయితే తీసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. కారం వేసుకున్న వెంటనే వాటర్ని మాత్రం వేసుకోకండి. అలా వేసుకుంటే ముక్కలకి కారము అలాగే ఉప్పు కూడా పట్టకుండా ఉంటుంది. కారం వేసుకున్న 5 నిమిషాలకి నేనైతే వాటర్ని యాడ్ చేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి మూత పెట్టేసుకోవాలి. ఇదంతా ఒక ప్రాసెస్ అయితే ఇప్పుడు మన కర్రీని ఒక 15 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో ఉంచి కంటిన్యూగా ఉడికించుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కూడా మిక్స్ చేస్తూనే ఉండాలి. అలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే ప్రతి ముక్క కూడా మంచిగా చక్కగా ఉడుకుతుంది. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ కర్రీ ఉడికిందో ఎలా తెలియాలంటే గ్రేవీ అనేది దగ్గరగా అవుతుంది. గ్రేవీ దగ్గరికి అయిన టైంలో కావాలనుకునే వాళ్ళు ధనియాల పౌడర్ అలాగే గరం మసాలా పౌడర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవి ఏమీ వేయలేదు. గ్రేవీ అనేది దగ్గరగా అయిన టైంలో నేనైతే కొత్తిమీర అలాగే పుదీనాను కూడా యాడ్ చేసుకొని మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకున్నాను. కొత్తిమీర పుదీనా అనేది పచ్చివాసన రాకుండా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకేముందండి, ఎంతో రుచికరమైన మన దోసకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయినట్లే. సింపుల్ అండ్ టేస్టీ దోసకాయ కర్రీ. ఈ కర్రీని మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా చక్కగా కుదురుతుంది. అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈ వంటను చాలా అద్భుతంగా వండగలుగుతారు. నా ఛానల్ అయితే షేర్ చేసి సపోర్ట్ చేయండి, ఇంకొంతమందికి షేర్ అయ్యేలాగా చేసేయండి. ఓకే, బాయ్. మరి మీరు కూడా ట్రై చేయండి.